సుప్రసిద్ధ వస్త్ర వ్యాపార సంస్థ లక్కీ షాపింగ్ మాల్ మరో కొత్త షోరూంను విశాఖలో ప్రారంభించింది. తన 15వ షోరూంను విశాఖలో సినీ నటి అనసూయ భరద్వాజ్ ప్రారంభించారు. ప్రారంభోత్సవంలో ఎమ్మెల్యేలు గంటా శ్రీనివాసరావు, గణబాబు, CMR అధినేత మావూరి వెంకటరమణ, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. పెద్ద ఎత్తున అభిమానులు, కొనుగోలుదారులు తరలి రావడంతో విపరీతమైన సందడి నెలకొంది. మారుతున్న కాలంతో పాటుగా మనుషుల అభిరుచులకు అనుగుణంగా రిటైల్ మార్కెటింగ్ ట్రెండ్స్ను అనుసరిస్తూ తమ వద్ద సరుకు కొనుగోలుదారులను ఆకర్షిస్తుందని నిర్వాహకులు చెప్పారు. విస్తారమైన రేంజ్, కాంపిటేటివ్ ధరలు, మంచి షాపింగ్ అనుభూతి అందించే షోరూంగా ఇది నిలుస్తుందన్నారు. G+4 అంతస్తులతో ఈ షోరూంను తీర్చిదిద్దారు. ఒక్కో విభాగాన్ని అనసూయ భరద్వాజ్ పరిశీలించి కొనుగోలుదారులను పలకరించారు.
మన్ననలు పొందుతున్న విశాఖ నగరంలో లక్కీ షాపింగ్ మాల్ 15వ షోరూమ్ గా స్టార్ట్ చేసుకోవటం చాలా సంతోషం. 2012లో మొట్టమొదటిసారిగా లక్కీ షాపింగ్ మాల్ విశాఖలో స్టార్ట్ కావటం, అక్కడి నుంచి ఇప్పటిదాకా కూడా ఈ 13 ఏళ్ల జర్నీలో మొత్తం 15 షాపులు ఇప్పటిదాకా కూడా స్టార్ట్ చేశారు. దాదాపు 6,000 మందికి పైగా ఈరోజు ఈ లక్కీ షాపింగ్ మాల్లో అన్ని 15 చోట్ల కలిపి ఎంప్లాయీస్ మొత్తం పనిచేస్తా ఉన్నారు.
ఎవరో ఇస్తారు, ఏదో చేస్తారని కాకుండా వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలనేటువంటి ప్రయత్నంలో ఆ ఫలితం 15 ఏళ్ల క్రితం లక్కీ ఆవిర్భవించింది. 13 ఏళ్ల క్రితం 15 బ్రాంచ్లకి మన రాష్ట్రంలో విస్తరించడం, వ్యాపార భాగస్వామి ఉన్నవాళ్ళు ఇండిపెండెంట్ గా తీసుకునే నిర్ణయం కంటే ఒక భాగస్వామ్యంలో ఒక మంచి అండర్స్టాండింగ్ తో ఈ వ్యాపార రంగంలో రాణించారు. పర్సనల్ గా కూడా వాళ్ళకు ఒక బ్రాండింగ్ అనేటువంటిది క్రియేట్ చేసుకున్నారు.
వెరీ బ్లెస్డ్ that ఈరోజు లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళ ఇంట గెలిచి రచ్చగెలవడం అన్నట్టు అంటే దీన్నే అంటారు. ఫస్ట్ స్టోర్ వైజాగ్ లో లాంచ్ చేయడం, మళ్ళీ 15th store Vizag లో సేమ్ లేన్ లో. అన్లెస్ మీరిచ్చే ఆదరాభిమానాలు, ప్రేమ ఉంటేనే ఇంత కాన్ఫిడెంట్ గా ఇంత త్వరగా ఒకే చోట 2 స్టోర్ లాంచెస్ చేయడం అనేది గమనార్హం. Hearty congratulations to the beautiful brand Lucky Shopping Mall. I feel very very grateful. చాలా లక్కీగా అనుకుంటాను లక్కీతో అసోసియేషన్ నాకు.